హరే కృష్ణ. Varuthini Ekadasi సందర్భంగా మీ అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు అందజేస్తున్నాను. నేను మీ Sacimata ని. వైశాఖ మాసం కృష్ణపక్షంలో వచ్చేదే Varuthini Ekadasi. ఈ ఏకాదశి కథ, వ్రత మహత్యం, పుణ్యఫలం, ఈ విశేషాలన్నీ కూడా సంపూర్ణంగా మీకు తెలియజేస్తాను. ఏకాదశి వ్రతం శ్రీకృష్ణ భగవానునికి అత్యంత ప్రీతిపాత్రమైంది. విధి విధానాలతో ఎవరైతే ఈ వ్రతాన్ని ఆచరిస్తారో వారు వైకుంఠలోకాలని పొందుతారని శాస్త్రాల్లో తెలియచేయబడింది. భగవానుని భక్తిని పొందాలి అనుకునేవారు భక్తికి అనుకూలమైన పద్ధతులను అనుసరించాలి. భక్తికి ప్రతికూలమైన పద్ధతులను విడిచిపెట్టాలి. భక్తికి అనుకూలమైనవి ఏమిటి అంటే ఏకాదశి వ్రతం చేయడం, ఉపవాసాలు చేయడం. చాలా ఇంపార్టెంట్ ఫంక్షన్స్ వస్తూ ఉంటాయన్నమాట. శ్రీకృష్ణాష్టమి, వ్యాస పూజ ఇలాంటి వాటిలో ఉపవాసం చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ భక్తికి అనుకూలమైన పద్ధతులు. Varuthini Ekadasi వ్రత మహత్యం అపూర్వమైంది, అద్భుతమైంది, శుభప్రదమైంది కూడాను. ఒకప్పుడు ఈ వ్రతం గురించిన విశేషాలు తెలియచేయమని యుధిష్ఠిర మహారాజు శ్రీకృష్ణ భగవానుని ప్రార్థించాడు. శ్రీకృష్ణ భగవానుడు, ధర్మరాజా, వైశాఖ మాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని Varuthini Ekadasi అంటారు. ఈ కథ మహత్యం శ్రద్ధగా ఆలకించు. Varuthini Ekadasi వ్రతము ఆచరించే వారి సర్వ పాపాలు నశించిపోతాయి. దుఃఖితునికి సుఖం లభిస్తుంది. ఒకవేళ స్త్రీ అంతులేని దుఃఖంలో మునిగి ఉంటే గనక దుఃఖోపశమనం లభించి అంత్యకాలంలో విష్ణులోక ప్రాప్తి పొందుతుంది. అవసరమైన వ్యక్తికి దానం చేయడం వలన కొన్ని కోట్ల సంవత్సరాలు తపస్సు చేసిన పుణ్యఫలం లభిస్తుంది. అన్ని దానాల కన్నా తిలాదానం శ్రేష్టమైంది. బ్రాహ్మణులకి, పేదలకి దానం ఇవ్వాల్సి ఉంటుంది. ఆ తర్వాత సూర్యగ్రహణ సమయంలో కురుక్షేత్రంలో బంగారం దానం చేసిన ఫలం లభిస్తుంది. కన్యాదానం చేయడం వలన సహస్ర వత్సరాలు తపస్సు చేసిన పుణ్యఫలం లభిస్తుంది. అన్నదానం ఎంతో శ్రేష్టమైంది. అలాగే అన్ని దానాల కన్నా తిలాదానం శ్రేష్టమైంది అని చెప్పుకుంటున్నారు. దానికన్నా శ్రేష్టమైంది సూర్యగ్రహణ సమయంలో బంగారం దానం చేయటం. దానికన్నా శ్రేష్టమైంది, మిక్కిలి శ్రేష్టమైంది అన్నదానం. ఈ అన్నదానం అనేది చాలా మహత్వపూర్ణమైందనమాట. సౌభాగ్యం, సమృద్ధి, ధనధాన్యాలు, సుఖము, శాంతి, మోక్షం కూడా కలుగుతుంది. వెయ్యి గోవులు దానం చేసిన పుణ్యం లభిస్తుంది. అంతేకాకుండా అంత్యకాలంలో గోలోక ప్రాప్తి కూడా లభిస్తుంది. శ్రీ మహావిష్ణువు అన్ని బాధల నుండి ఉపశమనం కలిగిస్తాడు. ఏనుగు, భూమి దానం చేస్తే పదివేల సంవత్సరాలు తపస్సు చేసిన పుణ్యం లభిస్తుంది. అన్నదానం చేస్తే పితృదేవతలు సంతృప్తి పొందుతారు.
అంతేకాకుండా చూడండి, ఇక్కడ భూలోకంలోని మానవుల పాపాల చిట్టాను తయారు చేసేటటువంటి చిత్రగుప్తుడు ఈ ఏకాదశి వ్రత మహిమని తెలియచేయడానికి అసమర్థుడయ్యాడు. అంటే ఈ వ్రత మహత్యం వర్ణించటానికి వీలు లేనటువంటిది, అంతటి మహత్వం కలిగిందనమాట. వైశాఖ మాసాన్ని మాధవ మాసం అని కూడా అంటారు. ఈ మాధవ మాసం శ్రీ మహావిష్ణువుకి ప్రీతికరమైంది. ఏకాదశి వ్రతం కూడా ప్రీతికరమైంది. అందుకనే ఏకాదశి వ్రతం ఆచరించటం వలన కోరిన కోరికలు అంటే మనోకామన పూర్తవుతుంది. ధర్మరాజా, ఏకాదశి వ్రతం రోజున ఉపవాసం ఉండి Dwadasi పారాయణ చెయ్యాలి. అప్పుడే వ్రతం పూర్తి అవుతుంది. ఈ ఏకాదశి వ్రతం రోజున ధాన్యాలు, పప్పులు, తేనె మున్నగు పదార్థాలు స్వీకరించకూడదు. పాలు, పళ్ళు, నీరు తీసుకోవచ్చు. వ్రతం రోజు అబద్ధం చెప్పకూడదు, క్రోధం తగదు, చాడీలు చెప్పకూడదు, ఇతరులని బాధించకూడదు. ఇవన్నీ చాలా జాగ్రత్తగా పాటించాలి ఈ ఏకాదశి వ్రతం రోజున. ఇప్పుడిక వరూధిని వ్రత కథ చెప్తాను విను. ఈ వ్రత కథ అంటే నర్మదా నదీ తీరంలో ఉన్న నగరాన్ని మాంధాత రాజ్యం చేస్తూ ఉండేవాడు. అతను ధార్మిక కార్యకలాపాలలో నిమగ్నుడై ఉండేవాడు. శ్రీ మహావిష్ణువుకి పూజలు అర్చనలు చేస్తూ ఉండేవాడు. ఒకరోజు మాంధాత తపస్సు చేసుకోవటానికి అడవికి వెళతాడు. అక్కడ ఒక ఎలుగుబంటి మాంధాత కాలుని తినటానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అయితే మాంధాత అధైర్యపడలేదు, భయపడలేదు. భగవాన్ శ్రీ విష్ణువుని ప్రార్థించటం మొదలుపెట్టాడు. వెంటనే మాంధాత ప్రార్థనలకి ప్రసన్నుడైన శ్రీకృష్ణ భగవానుడు ప్రత్యక్షమై ఎలుగుబంటిని తన సుదర్శన చక్రంతో వధించాడు. మాంధాత స్వామిని స్తుతించిన తరువాత, హే భగవాన్, ఈ ఎలుగుబంటి నా కాలుని తినేసింది, నాకు ఇలా కావడానికి కారణం ఏమిటి అని ప్రార్థిస్తాడు. అప్పుడు విష్ణు భగవానుడు, మాంధాత, ఇదంతా నీ పూర్వజన్మ కర్మల ఫలితం. మరి నా కాలు ఏ విధంగా మళ్ళీ మామూలు స్థితికి వస్తుంది అని ప్రశ్నించాడు మాంధాత. అప్పుడు విష్ణుమూర్తి, వైశాఖ శుద్ధ కృష్ణపక్షపు Varuthini Ekadasi వ్రతాన్ని ఆచరించు, నీ పోయిన కాలు తిరిగి వస్తుంది అని చెప్పి విష్ణుమూర్తి అంతర్ధానమయ్యాడు. స్వామి చెప్పినట్లే మాంధాత Varuthini Ekadasi వ్రతాన్ని ఆచరించాడు. వెంటనే అతని కాలు మునుపటిలాగానే వచ్చేసింది. మాంధాత తన కాలు వచ్చేసినందుకు భగవానునికి కృతజ్ఞతలు అందచేశాడు. అంతేకాకుండా ఈ మాంధాత అంత్యకాలంలో గోలోకానికి వెళ్ళిపోతాడు. శ్రీరామునికి ముందు ఇక్ష్వాకు వంశస్థుడైన దుందుమారుడు శివుని శాపానికి గురయ్యాడు. ఆ తర్వాత కొంతకాలానికి దుందుమారుడు Varuthini Ekadasi వ్రతం చేసి శాప విముక్తి పొందాడు. ఆ తర్వాత అంత్యకాలంలో గోలోకానికి కూడా వెళ్ళిపోయాడు. ఎవరికైనా కానీ Varuthini Ekadasi వ్రత కథ చెప్పడం కానీ రాయడం కానీ అసంభవం. ఎందుకంటే అంత పుణ్యప్రదమైనటువంటిది ఈ Varuthini Ekadasi, అంత శ్రేష్టమైనది. ఈ పుణ్యప్రదమైన ఏకాదశిని మనమందరం ఆచరించి మన కష్టాలు బాధల నుండి విముక్తిని పొంది సర్వోత్తమ లక్ష్యమైన భగవానుని భక్తిని పొందుదాం. కాబట్టి అందరూ కూడా భక్తులైనా భక్తులు కాకపోయినా సరే ఎవరైనా సరే ఈ ఏకాదశి వ్రతాన్ని పాటించి గోలోకానికి వెళ్ళడానికి ప్రయత్నం చెయ్యాలి. ఈ వ్రతాన్ని ఆచరించటం వల్ల సర్వపాపాలు నాశనమైపోతాయి. అంతేకాకుండా సౌభాగ్యం లభిస్తుంది, శుభం కలుగుతుంది, అనంతమైన ఐశ్వర్యం కూడా లభిస్తుంది. కాబట్టి అందరూ ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించి ఆ ఫలాన్ని పొందాలని ఆశిస్తున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు? ఆనందంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉన్నారని అనుకుంటున్నాను. నేను బాగున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. అలా చేయడం వల్ల నాకు కూడా ఉత్సాహం పెరుగుతుంది, మళ్ళీ మంచి మంచి వీడియోలు పెట్టాలి అనే భావన కలుగుతుంది. హరే కృష్ణ.